ఇప్పుడు చెప్పండి అబ్బాయిలు జై బాలయ్య జై బాలయ్య చూడు ఒక వైపే చూడు ఆయన వైపు మాత్రమే చూడు ఎస్ మన మాస్కా దాస్ తో పాటు మన బాలయ్య బాబు గుర్ర అండ్ ఇప్పుడు ఫ్రేమ్ అదిరిపోయింది మన బుజ్జి కూడా వచ్చేసింది ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి ప్రీ రిలీజ్ ఈవెంట్ ని మొదలెట్టే దామ్ కేలం ఫ్యాషన్ మాల్ కీప్ లవింగ్ మోర్ ప్రెసెంట్స్ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఆఫ్ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి పవర్డ్ బై వాట్సాప్ అసోసియేట్ స్పాన్సర్స్ ప్రియా గోల్డ్ జ్యువెలరీ పార్ట్నర్ వేగా శ్రీ గోల్డెన్ డైమండ్స్ హెల్త్ పార్ట్నర్ యోధా డయాగ్నోస్టిక్స్ ఫార్మసీ క్లినిక్ ఆన్ కాల్ హైదరాబాద్ తిరుపతి గుంటూరు విశాఖపట్నం అండ్ కరీంనగర్ మ్యూజిక్ ఇస్ అవుట్ ఆన్ ఆదిత్య ఈవెంట్ ఇస్ బై శ్రేయస్ మీడియా భారత్స్ నంబర్ వన్ మూవీ ఈవెంట్స్ అండ్ ప్రమోషనల్ ఏజెన్సీ అండ్ ఎస్ మరొకసారి ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ స్వాగతం పలుకుతూ శ్రీకర స్టూడియోస్ ప్రెజెన్స్ సితారా ఎంటర్టైన్మెంట్స్ అండ్ ఫార్చ్యూన్ ఫోర్ సినిమాస్ బ్యానర్ పై సూర్యదేవర నాగవంశి గారు అండ్ సాయి సౌజన్య గారు ప్రొడ్యూసర్స్గా వెంకట్ అండ్ గోపిచంద్ గారు కో ప్రొడ్యూసర్స్గా మన ముందుకి కృష్ణ చైతన్య గారి దర్శకత్వంలో యువన్ శంకర్ రాజా గారి మ్యూజిక్లో మన దాస్ విశ్వత్ సేన్ అండ్ నేహా శెట్టి అంజలి హీరోయిన్స్గా మన ముందుకి వస్తున్న సినిమా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి మే థర్టీ ఫస్ట్ రిలీజ్ అవుతుంది హార్టీ వెల్కమ్ టు ఆర్ డైరెక్టర్ కృష్ణ చైతన్య గారు అండ్ అండ్ ఆర్ ఆర్ క్యూటీ ద బుజ్జి అలాగే బాలేబాబు గారు అండ్ మన రత్న ఇస్ ఆల్సో హియర్ ఆర్ మాస్క దాస్ సో ఏమాత్రం మాత్రం చేయకుండా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి ఇప్పటివరకు ఎన్నో ఈవెంట్స్ లో ఎన్నో హైలైట్స్ ఇవ్వడం జరిగింది టీజర్ లాంచ్ అని సాంగ్ లాంచ్ అని మరి ఆ హైలైట్స్ చూసేద్దాం బట్ అంతకన్నా ముందు జై బాలై